హలో ఆల్, నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు నూతన ఉత్సాహంతో యంగుగా కనిపిస్తారు. చాలామంది పెద్ద వయసు అయినప్పటికీ వారు వయసు కంటే చిన్నగా చాలా యాక్టివ్గా కనిపిస్తారు. అయితే వారు అలా ఎందుకు ఉన్నారు? వారిలా మిగతా వారు ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే వారి జీవన విధానమే అని చెప్తున్నారు వైద్య నిపుణులు. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా జీవించవచ్చని, ఆయుష్ కూడా పెరుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఆయుష్ను పెంచే ఆరోగ్య సూత్రాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. నిత్య యవ్వనంగా కనపడాలని మీరు కూడా అనుకుంటే వీటిని పాటించండి. వీటిని కనుక మీరు రోజు పాటించారంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండవచ్చు, నిత్య యవ్వనంగా ఉండవచ్చు. సూర్యోదయానికే ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున 2 లేదా 3 గ్లాసుల గోరువెచ్చని నీటిని సేవించండి. ఉదయం సూర్యుడిని చూడండి. ఆ మొదటి కిరణం మన శరీరానికే కాదు, మన మానసిక స్థితికి కూడా శక్తిని ఇస్తుంది. కనీసం రోజు 10 నిమిషాలు ఎండలో ఉండండి. దాన్ని చూసిన కళ్ళు కూడా సంతోషిస్తాయి. ప్రతిరోజు ఉదయం 15 నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయండి. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే శరీరంలో కొవ్వును తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు త్రాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రోజుకి 3 లీటర్ల నీటిని త్రాగితే రోగాలు దరిచేరవు. త్రాగునీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్లలో నానబెట్టిన ఎండు ఖర్జూరాలను పరగడుపున రోజు 3 తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం 2 అరటి పండ్లు తింటే 90 నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగే అంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీర దోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. 2 పూటల పచ్చి ఉల్లిపాయలను మజ్జిగ అన్నంలో వేసుకుని తినేవారు నిత్య ఆరోగ్యంగా ఉంటారు. 2 పూటల ధనియాల కషాయం తాగుతుంటే మూత్రంలో వీర్యం పోవటం ఆగిపోతుంది. నిప్పులపై కొద్దిగా వాము వేసి ఆ పొగను పీల్చుకుంటే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి 2 లేదా 3 సార్లు బీట్రూట్ను తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్ళల్లో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దాన్ని పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజు 2 అంజీరా పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హెమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. అల్లం రసంలో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తంను శుభ్రపరచును. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలను, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరుగుతుంది. పల్లీలు, బెల్లం కలిపి తిన్నట్లయితే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీల్లో రాళ్ళు, ఎముకలు పట్టుతత్వం కోల్పోవటం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలాలతో కూడుకున్న నీటిని సేవించండి. వారానికి ఒకరోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులు కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవించండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలకు దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకండి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవటమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయవలసిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు నీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. పొద్దున్న పళ్ళు శుభ్రం చేసుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ తేనె, 2 చిటికెలు దాల్చిన చెక్క పొడి వేడి నీళ్ళల్లో కలుపుకొని 2-3 సార్లు పుక్కిలించినట్లయితే నోరు దుర్వాసన తగ్గుతుంది. రోజు ఉదయం, రాత్రి ఒక చిన్న స్పూన్ తేనె, అంతే పరిమాణంలో దాల్చిన చెక్క పొడి క్రమం తప్పకుండా సేవిస్తే వినికిడి లోపం తగ్గుతుంది. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ తేనె, దానిపై కొంచెం దాల్చిన చెక్క పొడి చల్లి పరగడుపున మరియు మధ్యాహ్నం 3 గంటలకు తీసుకుంటే త్వరగా అలసిపోవటం నుంచి ఉపశమనం పొందవచ్చు. ఒక కప్పు నీళ్ళల్లో అర స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసి మరిగించిన తరువాత అందులో ఒక స్పూన్ తేనె కలిపి ఉదయం అల్పాహారానికి ముందు, రాత్రి నిద్రకు ముందు తీసుకున్నట్లయితే ఇలా క్రమం తప్పకుండా సేవిస్తే అధిక బరువును నియంత్రించి మరింత కొవ్వు దరి చేరకుండా ఉంటుంది. గజ్జి, తామర తదితర చర్మవ్యాధులకు తేనె, దాల్చిన చెక్క పొడి సమపాలల్లో కలుపుకొని పఠించాలి. ఇది దివ్యంగా పనిచేస్తుంది. 3 స్పూన్ల తేనె, ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడి పేస్ట్ లాగా కలుపుకొని రాత్రిపూట మొటిమలకు పట్టించి మర్నాడు ఉదయం వేడి నీటితో కడుక్కోవాలి. ఇలా 2 వారాల పాటు ఆచరిస్తే మొటిమలు మటుమాయం అవుతాయి. ఒక పెద్ద స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక చిన్న స్పూన్ తేనె కలుపుకొని తాగితే ఉదర సంబంధిత సమస్యలు, గ్యాస్ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక పెద్ద స్పూన్ తేనె, పావు చిన్న స్పూన్ దాల్చిన చెక్క పొడి కలుపుకొని 3 రోజులు సేవిస్తే జలుబు తగ్గుతుంది.
మూత్రపిండాలలో రాళ్ళు పోవడానికి ఉలవచారు, దానిమ్మ పండు గింజలు కలిపి తినాలి. తులసి ఆకు రసం, తేనె కలిపి తీసుకోవాలి. పుచ్చకాయ తిన్నా మూత్రపిండాలలో రాళ్ళు కరుగుతాయి. లివర్ సమస్యలు ఉన్నవాళ్ళు వేడి నీళ్ళల్లో తులసి ఆకులు కలిపి తినవలెను. అది అజీర్ణమునకు, కడుపు నొప్పిని కూడా నివారించును. ఇది మలేరియాకు, తలనొప్పికి కూడా మంచి ఔషధం. అనాస పండు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇది కీళ్ళ వాపులను నివారిణి. ఈ పండు తినడం వల్ల చర్మ వ్యాధులు కూడా రావు. ఈ అనాస పండు రక్తపోటు రాకుండా గుండె వేగాన్ని నియంత్రిస్తుంది. పులిపుల్లును నిర్మూలించాలంటే అరటిపండు తొక్క లోపల భాగం పులిపుల్లి మీద పెట్టి కదలకుండా ప్లాస్టర్ను అంటించినచో క్రమంగా తగ్గుతాయి. అరటిపండులోని అధిక పీచు పదార్థం వలన మలబద్ధకాన్ని నివారించవచ్చు. దీనిని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తినడం వల్ల మెదడుకి చురుకుతనం పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులలో గ్రహణ శక్తిని పెంపొందిస్తుంది. ఛాతీలో మంటను తగ్గిస్తుంది. దోమకాటు వలన వచ్చే వాపు మంటలను అరటిపండు తొక్క లోపల భాగంలో రుద్దితే తక్షణమే ఉపశమనం తగ్గుతుంది. ఒత్తిడి తగ్గించేందుకు భోజనం చేశాక విరామం సమయంలో చిరుతిండిగా అరటి పండును తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది. క్రమం తప్పకుండా ఈ పండును తినేవారికి పక్షవాతం లాంటి వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. సొంటి అనగా ఎండలో ఎండబెట్టిన అల్లం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలిని కలిగిస్తుంది. జలుబు, జ్వరాలను, కడుపులో గడబిడను మంచి ఒక గాజు సీసాలో వేసి భద్రపరచుకోవాలి. రక్తపోటు నివారణకు ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ అల్లం రసం, ఒక స్పూన్ వెల్లుల్లి రసం కలిపి రోజుకు 2 సార్లు సేవించవలెను. అస్తమా అదుపులో ఉండాలంటే దాల్చిన చెక్క పొడి ఒక స్పూన్ తేనె కలిపి సేవించవలెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.